గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది టీడీపీ అధినేత chandrababu naidu గారు last Saturday Friday Vanipalli, East Godavari Kothapeta నియోజకవర్గం వానపల్లి సభ అయిన తర్వాత బెంగళూరు వెళ్ళారంట. బెంగళూరు వెళ్ళి ప్రైవేట్ జెట్లో బెంగళూరు వెళ్ళి బెంగళూరులో ఒక రహస్య మీటింగ్ చేశారంట. ఆ మీటింగ్ ఎందుకంటే జగన్ గారు వెళ్ళి కాంగ్రెస్తో కలుస్తారు అన్న ఉద్దేశంతో కలకుండా ఉండటానికి చేశారంట. ఇవన్నీ కూడా వైఎస్ఆర్ అధికార ట్విట్టర్లో పోస్ట్ చేశారు. దాన్ని వైఎస్ఆర్సీపీ ఫ్యాన్స్ కానీ సోషల్ మీడియా కానీ బాగా హైలైట్ చేసింది. ఇంతకీ ఆయన ప్రైవేట్ జెట్లో వెళ్ళటం అది ఎంతవరకు కరెక్టో తెలియదు. కానీ వెళ్ళటం, అక్కడ కాంగ్రెస్ లీడర్స్తో మాట్లాడటం అంతా అయిపోయింది. 3 గంటలు ఉన్నారంట. మళ్ళీ తాడేపల్లి వచ్చారంట. గన్నవరం వచ్చి గన్నవరం నుంచి తాడేపల్లి వచ్చారంట. ఆయన ప్రైవేట్ జెట్లో వెళ్ళారంట. వెళ్ళి ఇవన్నీ గ్లాసిప్స్ అంటే ఆయన వాణిపల్లి సభ అయిన వెంటనే ఆయన గన్నవరం వచ్చి గన్నవరం నుంచి తాడేపల్లి వచ్చారు. కానీ రాలేదు అని. ఇంకోటి ఏంటంటే లోకేష్ గారికి కూడా ఒక ప్రైవేట్ జెట్ ఉందంట. అలాగే ఇంకో వ్యక్తి పవన్ కళ్యాణ్ గారికి ఆయనకు ప్రైవేట్ జెట్ ఉందంట. దాని నుంచి వాళ్ళు బెంగళూరు వెళ్ళి మంతనాలు చేస్తున్నారంట. కాంగ్రెస్లో కలపనివ్వకండి పార్టీని, వైఎస్ఆర్సీపీ అంటే జనాలు అందరూ చూస్తున్నారు. వెళ్తే ఎక్కడో దిక్కున తెలుగు వాళ్ళు ఉంటారు, వీడియో గ్యారంటీ తీస్తారు. ఇప్పుడు సపోజు జగన్ గారు బెంగళూరు నుంచి తాడేపల్లి వస్తుంటే అక్కడ ఎవరో తెలుగు వ్యక్తే ఫ్లైట్లో ఉన్న మొత్తం తెలుగు వాళ్ళు ఉంటారు. తెలుగు వ్యక్తే డొమెస్టిక్ ఫ్లైట్లో వస్తున్నప్పుడు ఫోటో తీశారు. అంతకుముందు ప్రైవేట్ ఫ్లైట్లో వెళ్ళిన వ్యక్తి ఎప్పుడైతే డొమెస్టిక్ ఫ్లైట్లో వచ్చారో జనాలకి కొంచెం తెలుస్తుంది కదా. అలాగే chandrababu naidu గారు ఒకవేళ వెళ్ళుంటే రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుంచి బెంగళూరు వెళ్ళుంటే జనాలకు తెలుస్తుంది. జనాలు ఎక్కడ దుక్కునా ఏదో విషయంలో దొరుకుతారు. ఈవెన్ అనంతబాబు ఉన్నారు కదా, ఆయన వేరే మహిళతో ఇలా ముద్దులు పెడుతున్నారు కదా, అది ఎక్కడో దొరికారు ఆయన. ఇంతకీ ఆమె ఇచ్చిందో లేకపోతే ఆయన ఎవరికన్నా ఇచ్చేటప్పుడు వీడియో బయటకు వచ్చిందో ఫోను సర్వీసింగ్ కానీ అలా రావచ్చు. ఎక్కడ దుక్కున ఒకవేళ chandrababu naidu గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వెళ్తే ఎక్కడ దుక్కున తెలుస్తుంది. తెలిసి ఆ వీడియో వెంటనే ఫొటోస్ కానీ బయటకు వస్తాయి. ఎంత మీడియా ఉంది, ఎంత సోషల్ మీడియా ఉంది, కానీ అది జరగలేదు. కానీ ఫేక్ ప్రచారం చేయడం వలన ఆ పార్టీకే నష్టం. ఇప్పుడు దాకా సాక్షి పేపరు జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫ్ తగ్గిందంటే అందరూ ఆడిపోసుకున్నారు, కానీ తగ్గింది, అది నిజమే. నేను 120 సీట్లు అనుకున్నది అది 164 సీట్లకి వెళ్ళింది.